నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఎగ్జిట్ పోల్స్ వస్తున్న దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు దేశం అంతటా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎగ్జిట్ పోల్స్ అనేవి తప్పు చెప్పారు. ఆర్ఆర్ మస్తాన్ ఏవైతే స్ట్రాటజిస్ట్ ఉన్నారో అవన్నీ కూడాను తప్పు వస్తున్నాయని ఆయన మీద కొన్ని బాండాలు, మొత్తం నేషనల్ మీడియా అంతా కూడాను కూటమి రాబోతుందని చెప్పి ప్రచారాలు. అసలు ఏం జరగబోతుంది, ఎందుకు ఇలాంటి ప్రచారాలకి సన్నద్ధం చేసుకున్నారు అనేది డీటెయిల్ గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Purushothamreddy గారు, పొలిటికల్ అనలిస్ట్. తనని అడిగి డీటెయిల్ గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మాధురి గారు.
సార్, మనం 2-3 రోజులుగా చూస్తున్నాము, రాష్ట్రంలో ఉండే ఏవైతే స్ట్రాటజిస్టులు ఉంటారో, వాళ్ళ సర్వే సంస్థలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను మళ్ళొకసారి జగన్మోహన్ రెడ్డి రాబోతున్నారు అని చెప్పి అంటుంటే, లేదు నేషనల్ మీడియా మాత్రం ఎలక్షన్స్ ముందు చూసుకుంటే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డికే ఏవైతే సంస్థలు పట్టం కట్టాయో అలాంటి ఆ సంస్థలన్నీ కూడాను ఆఫ్టర్ ఎలక్షన్స్ మనకి పోలింగ్ తర్వాత ఎగ్జిట్ పోల్స్ వచ్చేసరికి అన్ని కూడా కూటమికి చూపిస్తున్నాయి, కూటమి వైపు మొగ్గాయి. అసలు ఏం జరిగిందంటారు? కూటమి మళ్ళీ బలపడే అవకాశాలు ఉన్నాయంటారా? లేదు అంటే ఇది ఒక స్ట్రాటజీ, ప్రజల్ని కొంచెం మభ్య పెట్టడం ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయని మనం అనుకోవచ్చా?
ఒకటి మాధురి గారు, బేసిక్గా రెండు ప్రశ్నలు నుంచి. ఒకటి, నేషనల్ మీడియా ఇచ్చినటువంటి సర్వే అసెస్మెంట్ ఎలా ఉండొచ్చు, కానీ ఇతర ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇచ్చినటువంటి సర్వేలు ఎలా ఉండొచ్చు అనేది. సో ఎలా ఉంటాయనేది 24 గంటల్లో మనకు తెలుస్తుంది ఫ్యాక్ట్.
అవును.
కానీ అంచనాలుగా చూసుకున్నప్పుడు ఇప్పుడు నేషనల్ సర్వేలులో ఒక ఇండియా యాక్సెస్ తీసుకోండి, ఇప్పుడు ఎడంగా అందరూ అట్లా ఇచ్చారు, 2, 4, 3, 5 అట్లా ఎంపీ సీట్లు ఇచ్చారు, పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఇచ్చారు.
అవును.
నేషనల్ సంస్థలు సర్వేలు అంత సైంటిఫిక్గా చేయలేవు. చాలామంది ఏమంటారంటే నేషనల్ సంస్థలే బాగా చేస్తాయంటారు, కానీ చేయలేవు. ఎందుకంటే నేషనల్ సంస్థలన్నీ కూడా లోకల్ ఏజెన్సీల్ని ఆధారపడతారు. అంటే వాళ్ళకి ఏమి ఇక్కడ సిబ్బంది ఉంటారు కదా.
అవును.
ఉదాహరణకు ఇప్పుడు ఒక ఇండియా లాంటి వాళ్ళు లాంటి సంస్థలు ఉంటాయి, ఇండియా టుడే లాంటి వాళ్ళు ఐ డ్రీమ్కి కాంట్రాక్ట్ ఇస్తారు, మీరు సర్వే చేసి మాకు ఇవ్వండి, దానికి ఒక కాంట్రాక్ట్ పెట్టుకుంటారు, మీకు ఇస్తారు. ఏమని ఇస్తారు? వాళ్ళు టార్గెట్లు పెడతారు. ఒక్కొక్క ఎంపీ కాన్స్టిట్యూషన్లో ఒక 200 300 శాంపుల్స్ తీసుకోవాలి, క్యాస్ట్ వైజ్ ఎలా తీసుకోవాలి అంటూ. రెండోది ఏం చేస్తారు, ఏ ఏ క్వశ్చన్లు వేయాలో కూడా వాళ్ళే చెప్తారు. కుడియడంగా ఇట్లే ఉంటాయి, మాకు కావాల్సింది మీకు చెప్తాం.
ఓకే.
చెప్పినప్పుడు వాళ్ళు మీకేం చెప్పారో మీకు కొంత అర్థం అవుతుంది, మీరు ఏర్పాటు చేసిన సిబ్బందికి మీకు అర్థం అవుతుంది. అంటే కిందకి అర్థం కావడానికే చాలా సమయం పడుతుంది, గందరగోళం ఉంటుంది పైకి కింద చేసేవాడు వరకు. ఇది ఫస్ట్ గందరగోళం. వాళ్ళ క్వశ్చన్స్ కూడా ఎలా ఉంటాయి నేషనల్ సర్వేలు, ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళు భారతదేశానికి నరేంద్ర మోడీ గారు అవసరమా మళ్ళీ కాదా, రెండు, రాహుల్ గాంధీ కరెక్టా నరేంద్ర మోడీ గారు కరెక్టా? మూడు, కూటమి ఏదైనా కోయిలేషన్స్ వస్తే మమతా బెనర్జీ కరెక్టా లాలూ ప్రసాద్ యాదవ్ కరెక్టా? ఈ మూడు ప్రశ్నలు మేము మీరు ఎవరైనా ఆంధ్రప్రదేశ్ అడిగితే మిమ్మల్ని పైన కింద చూస్తారు, యాడ్ నుంచి వచ్చింది అని. అసలు వీళ్ళు ముగ్గురు ఆంధ్రప్రదేశ్ సంబంధం లేని. పాయింట్ ఏంటంటే నరేంద్ర మోడీ గారి పార్టీ ఆంధ్రప్రదేశ్లో మెయిన్ పార్టీ కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంచోడా జగన్ మంచోడా అయితే బాగా చెప్తారు, కానీ ప్రజలు సంబంధమైన ప్రశ్న అంటే నేషనల్ మీడియా అనేది ఇంత గందరగోళంగా ఉంటుంది, వాళ్ళ పర్ఫెక్షన్ అలా ఉంటుంది.
అవును.
కాబట్టి మీరు ఇచ్చే సర్వే ఏంటో వాళ్ళు ఇచ్చే సర్వే అవన్నీ తీసుకుని వాళ్ళు దేశవ్యాప్తంగా చెప్తారు. సక్సెస్ అవ్వడం అనేది యాదృశ్చికంగా జరగాలి తప్పే ఉండదు. ఇది ఫస్ట్ పాయింట్. వాళ్ళ బలహీనతలు చెప్తున్నాను. అదే లోకల్ వాళ్ళు రావడం చంద్రబాబు కావాలా జగన్ కావాలా అంటారు, అప్పుడు కరెక్ట్గా చెప్తాడు, ఎందుకంటే వీళ్ళిద్దరు వాళ్ళు కావాల్సిన వాళ్ళు. ఇది మొదటి అంశం. వాళ్ళు సర్వే ఇచ్చిన, నేను ఇండియా టుడే వాళ్ళు కొంత పరిశీలించాను పై పైన, వాళ్ళు 51% ఓట్లు కూటమికి ఇస్తున్నారు. దీంట్లో 42% తెలుగుదేశానికి, 7% జనసేనకి, 2% బీజేపీ. కానీ ఎంపీ సీట్లు చూసినప్పుడు బీజేపీకి 4 నుంచి 6 సీట్లు అంటున్నారు. ఏంటి 21 నుంచి 23 ఎవరు కూటమికి, దాంట్లో బీజేపీకి స్పెసిఫిక్గా 4 నుంచి 6, అంటే 6 పోటీ చేస్తే 6 గెలుస్తారు వాళ్ళు చెప్పే లెక్క. తమాషా చూడండి, 2% ఓట్లు ఇస్తారు. 2% ఓట్లు అంటే ఎంతో తెలుసా? 3,33,00,000 ఓట్లు పోలైనాయి.
ఓకే.
దీంట్లో 2% అంటే ఎంత? ఒక కోటికి 2 2 లక్షలు, 3 కోట్లకి 6 లక్షలు,
6 లక్షలు, సుమారు 6 లక్షలు చిల్లర.
6 లక్షల ఓట్లు బీజేపీకి వస్తాయంట. 6 ఎంపీలు గెలుస్తారంట. ఒక ఎంపీకి ఎన్ని ఓట్లు వస్తాయి? సరాసరి 1,00,000 ఓట్లు. ఒక ఎంపీకి ఎన్ని ఓట్లు రావాలి? 10 లక్షల ఓట్లన్నా పోలవుతాయి.
అవును, ఒక్కొక్క ఎంపీకి రావాలి.
అబౌట్ 10 lakhs, above 10 lakhs పోలవుతాయి. Above 10 lakhs పోలయ్యే చోట గెలవాలంటే కనీసం 5 లక్షల ఓట్లన్నా రావాలి. అంటే 1 లక్ష ఓట్లు సరాసరి ఇస్తున్నారు ఒక ఎంపీకి, గెలిచేది మాత్రం 6 ఎంపీలు గెలిచేస్తానంటున్నారు. 2% ఓట్లు వచ్చే పార్టీ 6 ఎంపీలు నెట్ట గెలుస్తుంది? ఇది ఒక మౌలికమైన ప్రశ్న. ఎందుకంటే వాళ్ళు పోటీ చేసేది 6 చోట్లే.
అవును.
రెండోది, ఆ ఒక్కొక్క లక్షగానే ఒక్కొక్క ఎంపీకి వస్తే డిపాజిట్ రాదు. డిపాజిట్ 15% రావాలి. 2 లక్షల దాకా వచ్చిన డిపాజిట్ రానంత ఓట్లు ఇస్తారు, 6 ఎంపీలు గెలిచిపోయినా అంటారు. అంటే ఒక డొల్లతనం. ఇంకా పవన్ కళ్యాణ్ గారి పార్టీకి 7% ఓట్లు ఇచ్చారు. 7% ఓట్లు పవన్ కళ్యాణ్కి లేదా ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు రాష్ట్రంలో. కానీ ఆయన పోటీ చేసిందంత 21 ఎమ్మెల్యే సీట్లు. 21 ఎమ్మెల్యే సీట్లు పోటీ చేస్తే 7% ఓట్లు వస్తాయన్నారు. 21 ఎమ్మెల్యేల్లో 7% ఓట్లు అంటే ఎన్ని ఓట్లు? దాదాపు 25 లక్షల ఓట్లు పడాలి. 25 లక్షల ఓట్లు రావాలంటే ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 1,10,000 ఓట్లు పడాలి పవన్ కళ్యాణ్ గారు. ఒక్కొక్క అసెంబ్లీలో లక్ష అంటే పోలయ్యే ఓట్లన్నీ 1,50,000 ఓట్లు పైన పోలు కావు.
అవును.
1,50,000, 1,60,000. ఈయనకి ప్రతి చోట 60 వస్తే ప్రత్యర్థికి 60,000 రావాలి. అందరూ కలిసి, మళ్ళీ కాంగ్రెస్ నోటా అన్ని కలిపి. అంటే ఈయన ప్రతి నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న 21 నియోజకవర్గాల్లో 50 నుంచి 60 వేల మెజార్టీ గెలవాలి ఒక్కొక్క.
సాధ్యమా? ఒక పవన్ కళ్యాణ్ గెలుస్తారని ఒక చర్చ నడుస్తాం తప్ప ఆయనే కష్టం అంటున్నారు, 40, 30,000 40,000 అంటున్నారు. అలాంటిది ప్రతి చోట 50-60 వేలతో గెలవడం ఏంది అంటే వాళ్ళు ఇచ్చే ఓట్ల పర్సంటేజ్కి, వాళ్ళు ఇచ్చే సీట్లకి, వాళ్ళు జనసేనకేమో ఈ ఉల్టాగా ఇస్తారు, బీజేపీకి ఏమో 6 లక్షల ఓట్లు ఇస్తారు, 6 ఎంపీలు ఇచ్చేస్తారు. కాబట్టి ఈ స్పష్టమైన బలహీనత ఈ రెండు పాయింట్ ఆఫ్ వ్యూ నాకు కనపడింది. అందువల్ల నేషనల్ సర్వేలు చెప్పండి
ఒకటి ఇక్కడ మనం BJP and Janasena plus TDP alliance ఉంది. సో ఈ ఓట్లు అంటే టీడీపీ ఓట్లు కూడాను బీజేపీ జనసేనకి యాడ్ ఆన్ అవ్వచ్చు కదా.
100% మీ పర్సంటేజ్ ఎట్ట క్యాలిక్యులేట్ చేస్తాం? మీరు పోటీ చేసింది ఎన్ని? కమలం గుర్తుకొచ్చే ఓట్లే పర్సంటేజ్. లాస్ట్ టైం 175లో 160 పోటీ చేసినాడు, 6% ఓట్లు వచ్చినాయి. నువ్వు 21% 21 సీట్లు పోటీ చేసి 6% ఓట్లు వస్తాయి. ఆ గుర్తుకి ఎన్ని ఓట్లు వస్తాయనేది మీరు చెప్పింది.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఎంత, తెలుగుదేశంకి ఎంత అనేది చర్చ కాదు ఇక్కడ. పడిన ఓట్లలో వాళ్ళు షేర్ ఇచ్చారు. ఇప్పుడు ప్రీపోల్ అనుకోండి, ఊహాతో చెప్పొచ్చు తెలుగుదేశానికి 40% ఓట్లు ఉన్నాయి, జనసేనకి ఎన్ని ఓట్లు అని చెప్పొచ్చు. ఇప్పుడు పోలైన ఓట్లు మీరు పర్సంటేజ్ ఇచ్చారు. నువ్వు పోటీయే 6 చోట్ల పోటీ చేసి 2% ఓట్లు ఎట్లా వస్తాయి? 2% రావచ్చు, నిజానికి 2% ఎక్కువే వాళ్ళకి. లాస్ట్ టైం 1% బిలో 1% వచ్చింది. ఈ తెలుగుదేశం ఓట్లే కదా 1%.
ఓకే.
కానీ జనసేనకు ఓట్లు ఉన్నా వాళ్ళు పోటీ చేసింది 21 కాబట్టి 21నే లెక్కేస్తాం. కాబట్టి వాళ్ళ పర్సంటేజ్కి వాళ్ళు ఇచ్చిన సీట్లకి ఏమాత్రం పొంతన కుదరలేదు. కాబట్టి నేషనల్ సర్వేలు ఎక్కడైనా సక్సెస్ అయితే అది యాదృచ్ఛికం.
ఓకే.
నన్ను చాలా మంది ఫ్రెండ్స్ 2019లో ఎవరు గెలుస్తారు అన్నారు. నేను వైసీపీకి అవకాశం ఉందని చెప్పాను. ఇప్పుడు 2024లో కూడా మీరు ఇంటర్వ్యూలో కూడా నేను వైసీపీ గెలుస్తున్నాను, గెలవచ్చు అంటే నేను సర్వే చేసి చెప్పినట్ట ఒక అసెస్మెంట్ నాది, అది సక్సెస్ కావచ్చు, ఫెయిల్ కావచ్చు.
అవును.
ఇప్పుడు నేను మూడోసారి కదా పురుషోత్తం,
అంటే ఒక పొలిటికల్ అనలిస్ట్ గా మీరు ప్రభుత్వం స్టార్ట్ అయిన దగ్గర నుంచి 2019లో వాళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏ ఏ పనులు చేశారు, ప్రజల్లో ఎలాంటి వాళ్ళ మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని మీరు చెప్తున్నారు. అది సర్వే రిపోర్ట్ కాదు అది.
నేను చెప్పేది జనరల్, ఇది సక్సెస్ కూడా కావచ్చు. 2019లో జగనే గెలిచారు, రేపు గెలవచ్చు. గెలిచినంత మాత్రం నేను సర్వే చేసి చెప్పినట్టు కాదు అంటున్నాను. నేషనల్ సర్వేస్ కూడా ఏదైనా వాళ్ళు సక్సెస్ అయితే అంతే.
ఓకే. ఒక్కసారి మనం 2019 సర్వే ఒకసారి చూసుకుంటే నేషనల్ సర్వేస్ ఎలా ఉన్నాయి సార్ అప్పుడు?
నేషనల్ సర్వేస్ ఎప్పుడు ఒకటే ట్రెండ్, ఏదైనా సక్సెస్ అయితే యాదృశ్చికం. నేనైతే యాదృశ్చికంగా చెప్పేసాను అంతే. వాళ్ళు స్పెసిఫిక్గా సర్వే చేసి చేసింది కాదు ఫస్ట్ పాయింట్. ఎందుకంటే వాళ్ళకి ఛాన్స్ లేదు. 24, 29 జిల్లాల రాష్ట్రాల్లో ఎట్లా చేస్తారు చెప్పాను కదా, ఎవరో ఏజెన్సీకి ఇస్తారు, వాళ్ళకి సగం అర్థం అవుతుంది, వాళ్ళకి ఎంతో వాళ్ళకి సగం అర్థం అవుతుంది, వాళ్ళ పర్ఫెక్షన్ ఈ ఇవన్నీ కనబడుతుంది. ఇప్పుడు ఉదాహరణకు మొన్న రాజస్థాన్లో సక్సెస్ అయినారు, మధ్యప్రదేశ్లో ఫెయిల్ అయినారు, ఛత్తీస్గఢ్లో బోల్తా పడ్డారు. ఛత్తీస్గఢ్లో అన్ని సర్వేలు బోల్తా పడ్డాయి, రివర్స్ వచ్చాయి ఫలితాలు. మధ్యప్రదేశ్లో అన్ని సక్సెస్ కాల, ఎందుకంటే బోటాబోటీ ఉంటుందన్నారు, టైట్ ఫైట్ ఉందన్నారు, బీజేపీ డంపింగ్ మెజార్టీతో గెలిచింది. ఛత్తీస్గఢ్లో అందరూ బీజేపీ కాంగ్రెస్ గెలుస్తున్నారు, అందరూ అన్ని పోయినాయి. కొన్ని చోట్ల నెగ్గారు. అంటే వీళ్ళు నేషనల్ సర్వేస్ ఎప్పుడు కూడా కొన్ని చోట్ల సక్సెస్, కొన్ని చోట్ల ఫెయిల్ కంటిన్యూ అవుతుంది. అంటే ఆ సక్సెస్ అయిందంటే వాళ్ళు చేసినట్టు కాదు, ఫెయిల్ అయిందంటే తప్పు, అన్నీ ఒక రకమే. సక్సెస్ కావడం అనేది యాదృచ్ఛికం. కాబట్టి అంత సైంటిఫిక్గా ఉండట్లేదు అనేది అర్థం అవుతుంది.
ఓకే.
సో ఏదైనా సరే ఇంకా 24 గంటల వరకు ఆగితే మొత్తం ఫలితాలు వచ్చేస్తాయి అంటారు, అంతేనా?
ఫలితాలు ఎట్లా వస్తాయి, మనం చెప్పిన వస్తాయి. కాకపోతే ఒక చర్చ ఏం జరుగుతున్నప్పుడు ఆరా మస్తాను సర్వే పైన ఎక్కువ చర్చ జరుగుతుంది.
అవును, పాజిటివ్ గా వైఎస్ఆర్సీపీకి చాలా సర్వేలు చెప్పాయి. అన్ని సర్వేలని వదిలేసి ఆర్ఆర్ మస్తాన్ సర్వే మీదే ఎందుకు అంత ఫోకస్ పెట్టారు?
అంటే రెండు కారణాలు. ఒకటి, వైసీపీకి అనుకూలంగా పార్థ, ఆరామస్తాను, ఆత్మసాక్షి, పొలిటికల్ ల్యాబొరేటరీలు స్పష్టమైన సర్వే చేసి చెప్పినారు. వాళ్ళు సక్సెస్ అవుతుందా కాదా రేపు తెలుస్తుంది. తెలుగుదేశానికి అనుకూలంగా కొన్ని ఛానళ్ళు చెప్పారు. ఇప్పుడు ఆరామస్తాన్ వైసీపీకి ఎన్ని ఇచ్చాడు? 94 నుంచి 104 అంటాడు. ఇంకొన్ని సీట్లు ఓట్లు పెరగచ్చు అన్నాడు. మీకు కేకే అనే అతను 161 ఇచ్చినాడు. ఎవరికి? కూటమి. హ్యాపీగా ఉండొచ్చు కదా, మళ్ళీ తక్కువ ఇచ్చిన ఆయన మీద గొడవ ఎందుకు? ఇప్పుడు 161 ఇచ్చినాడు, గెలుస్తామని సంతోషంగా ఉండొచ్చు కదా, మళ్ళీ 104 ఇచ్చిన ఆయన మీద పడి ఆడవాడు ఎందుకు? సవాళ్ళు చేస్తున్నారు, డిబేట్లు పెడుతున్నారు, తిడుతున్నారు, నాలుగు కోసుకుంటామంటున్నారు, ఎందుకని అంటున్నాను. నా పాయింట్ ఏంటంటే మీకన్నా ఎక్కువ సర్వేలు మాకు వచ్చినాయి అంటున్నారు, నేషనల్ సర్వేలని మాకే వచ్చాయి అంటున్నారు. హ్యాపీగా ఉండొచ్చు కదా ఎవరో ఒక ఆయన ఇచ్చిన సర్వే బట్టి. ఎందుకంటే మా మస్తాన్ ఇచ్చిన సర్వేలు ఇప్పటివరకు ఫెయిల్ గల కాబట్టి సక్సెస్. రెండోది రేపు సక్సెస్ అవుతుందనే నమ్మకం ఉంది. రెండోది అతను ప్రెస్ మీట్ పెట్టి సర్వే లక్షణాలు ఏంటి, మేము ఎట్లా చేసినాం, ఏ పద్ధతిలో చేసాం, ఏ సెక్షన్ ఎట్లా అంచనా వేసినాం అనేది ఆయన చెప్పిన డీటెయిల్గా. మళ్ళీ మెయిన్ మీడియాకి అన్నిటికీ పిలిచిన ప్రతి యూట్యూబ్ ఛానల్కి, మీలాంటి అందరి ఛానల్కి వచ్చి తన అబ్జర్వేషన్ చెప్పాడు. తను కమిట్ అవుతున్నాడు ప్రతి పాయింట్కి. రేపు సక్సెస్ అయితే నేషనల్ స్థాయికి దిగుతాడు, ఫెయిల్ అయినాడు అనుకోండి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండడు.
ఓకే.
ఆ విషయం ఆయనకి కూడా తెలుసు. అయినా సాహసం చేసినాడు, రికార్డ్ అవుతున్నాడు.
అవును.
కానీ మిగతా వాళ్ళు ఏ ఛానల్స్ ఎందుకు పిలవట్లేదు? కొన్ని మీరు కూడా పిలవట్లేదు, చివరకు వాళ్ళు కూడా పిలవట్లేదు. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న ఛానల్ కూడా మీకు అనుకూలంగా కూర్చో ఉపన్యాసం చెప్పించచ్చు కదా. ఆ ఉపన్యాసం ఒక ఆయనతో చెప్పించారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష నాయకుడి కన్నా ఘోరంగా తిట్టాడు. ఆ సర్వే వాళ్ళకి తిట్టే పనే ఉంది, మీ అంచనా చెప్పేసి వెళ్ళిపోవాలి కానీ జగన్ తిట్టడం అవసరం ఉంది, చంద్రబాబుని చెప్పాలి అంటే చూసినప్పుడు ఆరామస్థానికి ఒక క్రెడిబిలిటీ ఉంది. ఇప్పటి వరకు ఆయన చెప్పింది ఏది ఫెయిల్ కాలేదు కాబట్టి ఆయన ఇచ్చిన సర్వేకి అంత ప్రయారిటీ వస్తూ ఉంది. కాబట్టి మిగతా వాళ్ళు ఎన్ని ఇచ్చినా, 10 సర్వేలు ఇచ్చినా, 161 సీట్లు ఇచ్చినా లేని సంతృప్తి ఆరామస్థాన్ విషయంలో వాళ్ళు కూడా అంత కంగా.
ఓకే.
ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు ఎవరైతే యాంటీ జగన్ ఉన్నారో వాళ్ళందరూ ఆరామస్థాన్ సర్వేని చూసి తిడుతున్నారంటే, బెదిరిస్తున్నారంటే, తిడుతున్నారంటే, విమర్శలు ఇస్తున్నారంటేనే ఆ సర్వేకి కొంత విలువ ఉన్నట్టు లెక్క.
ఆరా మస్తాన్ సర్వే నిజమైతే వైఎస్ఆర్సీపీ వస్తుంది, లేదు అంటే కూటమి వస్తుంది. ఇంకా 24 అవర్స్ లో అయితే మాత్రం దీని మీద ఒక క్లారిటీ అయితే రాబోతుంది అంటారు, అంతేనా?
అంటే ఇప్పుడు ఆరామస్థాన్ సర్వే అని కాదు, జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా కొన్ని సర్వేలు చేయించుకున్నాడు. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, పార్టీ వ్యవస్థ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాము ఎందుకు గెలుస్తున్నాం అనుకుంటున్నారంటే ఒకటి తమ పరిపాలన మాత్రమే కాదు, క్రాస్ చెకింగ్ చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సర్వేలు రాకముందుగానే 150+ అన్నాడు, గుర్తుందా? గెలుస్తా ఉన్నాడు.
అవును.
మరి ఏ సర్వే చెప్పింది ఆయనకి?
చెప్పలేదు. ఆయన చేసుకుని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం సర్వేలు చూసి గెలుస్తామని చెప్పట్లేదు.
చెప్పలే.
వాళ్ళకు వాళ్ళు ఒక స్టడీ చేశారు, వాళ్ళ పరిపాలన మీద నమ్మకం పెట్టుకున్నారు, గెలుస్తూ ఉంటున్నారు. కొన్ని సర్వే సంస్థలు ముఖ్యంగా రాజస్థాన్ లాంటి క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు గెలుస్తూ ఉన్న తర్వాత ఇంకొంచెం దానికి ప్రయారిటీ పెరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ నమ్ముకుంటుంది ఏంటంటే జగన్ ఓటింగ్ పెరిగింది గెలుస్తాం, జగన్ మీద వ్యతిరేకత ఉంది గెలుస్తాం. ఒక స్టడీ కానీ ఒక సర్వే కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, సర్వే సమస్యలు వచ్చినప్పటి నుంచి అదిగో వాళ్ళు చెప్పినారు, ఇదిగో వీళ్ళు చెప్పారు అంటున్నారు. సర్వే సమస్యలు వచ్చిన తర్వాత వాళ్ళ పేరు చెప్తున్నారు. అంతకుముందు జగన్ వ్యతిరేకంగా ఉంది కాబట్టి మేము ఓటింగ్ శాతం పెరిగింది కాబట్టి జనరలైజ్ మాట్లాడితే జగన్మోహన్ మాత్రం ఒక సర్వే చేసుకొని ఆయన అంచనా వేసుకొని ఆయన సీట్ చెప్పాడు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య కాన్ఫిడెన్స్లో కూడా ఆ difference.
Okay okay, thank you sir, thank you very much.